వర్మ గారి నాయకత్వం, వర్మ గారి నాయకత్వం.
తాజా మాజీ కౌన్సిలర్, నా పేరు రుక్మందర్ బండారి. ఈరోజు గత కొత్తగూడెం నియోజకవర్గంలో గత నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాల పైన రాజకీయ చరిత్ర కలిగిన వ్యక్తి, వార్డు మెంబర్ నుంచి ఈ రోజు మంత్రి స్థాయిలో ఎదిగిన వ్యక్తి వనమహేశ్వరరావు గారు. ఆ ఈ వనమహేశ్వరరావు గారి జన్మదినం సందర్భంగా నా అక్క చెల్లెలు అన్నదమ్ముల మధ్యలో ఈ రోజు ఆయన చేసిన రాజకీయాల్లో ప్రజలు చేసిన సేవలకు దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరికి అండగా, పేద ప్రజలకు ఎక్కడ ఉన్నారంటే అక్కడ అండగా ఉండే వ్యక్తి జనం నేత వనమహేశ్వరరావు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఇక్కడ కార్యక్రమం ఏర్పాటు చేయబడ్డది. ఈరోజు సందర్భంగా కేక్ కట్ చేసి సంబరాలు పంచుకోవడం జరిగింది. ముఖ్యంగా రాజకీయాల్లో ఏ స్థాయి నుంచి మంత్రి స్థాయి ఎదిగిన రాష్ట్రంలో అరుదైన వ్యక్తి. అలాంటి వ్యక్తి ఎన్నికల వరకే రాజకీయాలు చూసే వ్యక్తి, ఎవరు వచ్చినా కూడా కాదనుకున్నా ఉండే వ్యక్తి. అలాంటి వ్యక్తి ఈ రోజు జన్మదినం చేసుకోవడం కూడా కొత్తగూడెం మొత్తం కూడా పండుగ వాతావరణం ఉంది. ప్రతి గ్రామంలో, ప్రతి వాడలో, ప్రతి వార్డులో, ప్రతి కార్పొరేషన్ పరిధిలో కూడా జరుగుతున్న కార్యక్రమం. ముఖ్యంగా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి అక్క చెల్లెళ్ళకు కానీ అన్నదమ్ములకు కానీ తెలుసు, పిల్లల వచ్చే వ్యక్తి ఎవరంటే చిన్న కార్యక్రమం అయినా పేదింటి వాళ్ళ కార్యక్రమం అయినా వచ్చే వ్యక్తి ఎవరంటే వనమహేశ్వరరావే. ఈరోజు అతి ముఖ్యమైనది మన ఇల్లు, మన ఇల్లు ఉన్నా కూడా మనకు చెందుద్దో లేదో అని భయాందోళన ఉన్న సమయంలో వనమహేశ్వరరావు గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు రెండు రెండు దఫాలు కూడా దాదాపు పదివేల చిలుకు పట్టాలు three six seven six G O seven six G O తీసుకొచ్చి ప్రజలకు చేరువుగా తీసుకొచ్చి పట్టాలు అందజేయడం అనేది చరిత్రాత్మకమైన, ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయే వ్యక్తి, నిలిచిపోయే కార్యక్రమాలు చేసిన వ్యక్తి. అందుకో వనమాన ప్రజలందరూ కూడా రాజకీయాల్లో ఓటమి గెలుపులు సహజం. ఇందిరాగాంధీ లాంటి వ్యక్తి ఓడిపోయింది కాబట్టి ఓటమి గెలుపు ముఖ్యం కాదు. రాజకీయాల్లో ప్రజలకు ఎవరైతే చేరుకుంటారో, ఇంకా ఓడినప్పుడే ప్రజలకు దగ్గర ఉండి ఏ అయితే కార్యక్రమాలు చేసినా అవన్నీ కూడా నిర్ణయం చేసుకొని ప్రతి ఒక్కరు ప్రజలకు ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా అందుబాటులో ఉండే వ్యక్తి. అంత వయసు ఉన్నా కూడా దాదాపు ఎనభై సంవత్సరాలు దాటి ఉన్న ఎనభై మూడు సంవత్సరాలు దాటిన వ్యక్తి. అలాంటి వ్యక్తి కూడా చిరునవ్వుతోటి ఏ చిన్న పిల్లలు పిలిచినా పెద్ద పిలిచినా పిలిచినా నేనున్నానని చెప్పి భరోసా ఇచ్చే వ్యక్తి ఈ రోజులలో. అలాంటి రాజకీయాల్లో అరుదైన వ్యక్తి. అలాంటి వ్యక్తిని చేసుకోవడం కూడా నా అక్క చెల్లెల అన్నదమ్ముల మధ్య చేసుకోవడం కూడా నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. అలాంటి నాకు తండ్రి సమానము వనమహేశ్వరరావు గారు. రాజకీయాల్లో కూడా ఆయన దగ్గరే నేను ముప్పై సంవత్సరాల నుంచి రాజకీయ రాజకీయ గురువు, నాకు తండ్రి సమానులు వనమహేశ్వరరావు గారు. ఆయన పేరున ఈ కొత్తగూడెం మొత్తంలో ఏ గల్లీని ఎక్కడ అడిగినా కూడా ఏ శిలాఫలకం చూసినా వనమ గారు చేసిన అభివృద్ధి. మొన్న మొన్న రీసెంట్ గా ఈ రోజు కొత్తగూడెం ఫుడ్ కోర్టు అని ఈ స్థాయిలో ల్యాండ్ మార్క్ లెక్క వచ్చిందంటే వాస్తవంగా ఆయన ముందు గమనించే ఈ ఇక్కడ ఉంటే పేద ప్రజలు రోడ్డు మీద ఉండే కంటే ఇక్కడ చేసుకుంటే బాగుంటది, చిరు వ్యాపారులకు ఇక్కడ కల్పించాలి అనే ఒక సదుద్దేశంతో ఆ రోజున నిర్మించిన కార్యక్రమం ఆ ఈ రోజున అక్క చెల్లెలందరికీ మహిళా శక్తి ద్వారా ఉపయోగపడుతుంది. అంటే మంచి విషయం, చాలా ఆనందమైన విషయం. ప్రభుత్వ ఆసుపత్రి కూడా కొంతమందికి ఇక్కడ తెలుసో తెలియదు, ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా వనమేశ్వరరావు గారే అప్పుడు ఎమ్మెల్యే గారు, అప్పుడు దాని డెవలప్మెంట్ కమిటీ మెంబర్ నేను నేను ప్రారంభం చేసిన వ్యక్తి. ఇక్కడ ఏది అడిగినా కూడా ఇక్కడ దగ్గర దగ్గర ఏది చూసుకున్నా కూడా స్కూలు, నేను చదువుకున్న స్కూల్ కూడా ఆయన రెండు స్కూల్లో కూడా నాకైతే చాలా పూర్వ విద్యార్థిగా చిన్న school, private school, high school కూడా బిల్డింగ్ నిధులు లక్షల లక్షలు ఒక కొత్త బిల్డింగ్ నిర్మాణం ఏర్పాటు చేసిన వ్యక్తి, ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే వ్యక్తి. అలాంటి వ్యక్తి మళ్ళీ రానున్న రోజుల్లో ఆ వ్యక్తికి మనం అందరం కలిసి అండగా ఉండాల్సిన వ్యక్తి. మరో అంటే రాజకీయాల్లో వివిధ రకాల పార్టీలు ఉంటే రకరకాల ఏది ఉన్నా కూడా అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తి వనమా వెంకటేశ్వరరావే. ఆయన చేసిన కార్యక్రమాలు కొన్ని వేల ఇల్లులు కట్టించిన, కొన్ని వేల పత్రాలు మొన్న మొన్న రీసెంట్ గా ఎన్నికల ముందు డెబ్బై ఐదు గజాలు చొప్పున ఎనిమిది వందల ఎనభై మందికి ఇచ్చిన పట్టా ఇచ్చి డైరెక్ట్ ఒక ఇరవై నెలల రోజుల్లో పట్టాలు ఇచ్చి అయితే పేదవాళ్ళను ఆదుకున్న వ్యక్తి, కళ్ళ ముందు ఇప్పుడు కనబడే వ్యక్తి, పెద్దోళ్ళు అందరికీ తెలిసి ఇక్కడ వ్యక్తులు ఒక ముప్పై నాలుగు సంవత్సరాలకి వెళ్ళి అన్ని రకాల మోటార్ బ్రిడ్జి కట్టిన ఆయనే, కింద తీసుకొచ్చింది ఆయనే. వాస్తవంగా ప్రతిదీ కూడా కళ్ళ కట్టినట్టు కనబడుతుంది. ఇక్కడ అబద్ధాలు అవసరాలు చెప్పాల్సిన అవసరం లేదు. చేసిన పని చెప్పుకోవడం కూడా చెప్పవేళ కూడా అది వేరే ప్రభావం చూపెడుతుంది. కాబట్టి చేసిన వ్యక్తి అందరికీ తెలిసిన వ్యక్తి. రకరకాల రాజకీయాలు ఏమన్నా కానీ ఆ వ్యక్తికి రానున్న రోజులలో మంచి జరగాలని, మీ అందరి ఇక్కడ వచ్చిన అందరి ఆశీస్సులు ఉండాలని, ఆ దేవుడి ఆశీస్సులు ఉండి మళ్ళీ మంచి రోజులు రావాలని, కొత్తగూడానికి మంచి మళ్ళీ అభివృద్ధిలో అభివృద్ధి పయనంలో ఇంకా ముందంజలో ఉండాలని, ఏ అయితే ప్రజల ఆశయాలకు అను అనుగుణంగా నడిచే వ్యక్తి, అలాంటి వ్యక్తికి మనమందరం అండదండా ఉండాలి. ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమం చాలా సంతోషకరమైన వాతావరణంలో ప్రతి ఒక్కరు కూడా కొత్తగూడెం అండర్ బ్రిడ్జ్ కానీ, ముర్రెడ్ బ్రిడ్జ్ కానీ, కిన్నెరసాని కానీ ప్రతిదీ కూడా చెప్పుకుంటే ఏ ప్రతి ఒక్క ఏ కార్యక్రమం చూసినా బస్సు దవాఖాలు కానీ ప్రతి ఒక్కరు కూడా అన్ని కార్యక్రమాలు చేసిన బతుకమ్మ ఘాటు కూడా బతుకమ్మ ఆడపిల్లలు ఆ అక్క చెల్లెళ్ళకు ఇబ్బంది అవుతుందంటే ఫస్ట్ ఘాటు స్టార్ట్ చేసింది కూడా వనమా వెంకటేశ్వరరావే పూర్వ దగ్గర. ఇంకో హిందూ శ్మశాన వాటిక కొత్తగూడెం పట్టణంలో అతిపెద్దమైన హిందూ శ్మశాన వాటిక. ఆ వాటికను మేమున్న టైంలో మేము కౌన్సిలర్ ఉన్నప్పుడు వనమ గారు మంత్రి గారు ఉన్న ఎమ్మెల్యే గారు ఉన్న సమయంలో ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ కొన్ని వేల మంది వచ్చి వాళ్ళ పితృ మాతృ వాళ్ళ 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 స్మరించుకుంటూ అక్కడ ఒక పండుగ వాతావరణం చేసుకునే కార్యక్రమాన్ని వాళ్ళకు ఈ విధంగా ఉండొద్దని ప్రతి సంవత్సరం ప్రత్యేకంగా నిధులతో ఏర్పాటు చేసిన వ్యక్తి. ఆచారం అక్కడికి వెళ్ళే స్టార్ట్ అయింది. ప్రతిదీ కూడా ఏ చూసుకున్నా కూడా చెప్పుకుంటూ పోతే చాలా విషయాలు ఉన్నాయి. అభివృద్ధి విషయంలో ప్రతిదీ కూడా చేసుకుంటూ పోతాను. కానీ పట్టాలు మాత్రం జీవితంలో మర్చిపోయి ఇప్పుడు మళ్ళీ పట్టాలు ఇంకా రావట్లేదు, వనమ గారు వస్తే బాగుండని ఆలోచన ప్రజల్లో ఏర్పడుతుంది. దాదాపు రెండు సంవత్సరాల నుంచి ఏదైతే సెవెన్ సిక్స్ జీవో ఉందో వాళ్ళంతా పాపం ఇంటికి వచ్చి ఎంక్వైరీ చేసుకుని డబ్బులు కట్టి బ్యాంకులు కట్టి పట్టాల కోసం ఎదురు చూస్తూ ఎప్పుడు వస్తాయని ఎదురు చూస్తున్నారు. మరి అది నిర్ణయం ఇంతవరకు దాన్ని దాన్ని ఊసెత్తే ప్రజాప్రతినిధులు లేరు, దాన్ని ప్రభుత్వం కూడా దాన్ని దృష్టికి తీసుకుపోయే వ్యక్తులు లేరు. కానీ రాను రోజుల ప్రజలు, కుటుంబ ప్రజలు అందరి సుఖశాంతులు మంచిగా ఉండాలని నేను మనసా వాచా కోరుకుంటూ.